ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికి వందనములు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మీ అందరి క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాము. రండి, రోజులాగా ఈ రోజు కూడా వాక్య భాగంలోకి వెళ్దాము. మరి రాత్రి అంతా చక్కగా నిద్రపోయారా? మరి దేవుని దీవెనలు పొందారా? ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? ప్రభు రాత్రి అంతా మాకు మంచి నిద్రనిచ్చారయ్యా. మరి ఈ రోజు కూడా నీ కృప మాకు తోడుగా ఉంచి ఈ పగలంతా మేము చేయ పనిలో మాకు తోడుగా ఉండండి అడుగుదాము. అలాగే మనం ఎన్నిక లేని వారమైనప్పటికీ మనల్ని ఎవరు లెక్క చేయకపోవచ్చు, కానీ తండ్రి ఖచ్చితంగా లెక్క చేస్తాడు. ఆయన పుట్టించిన బిడ్డకి ఏదో ఒక పని కల్పిస్తాడు. ఆ పనిలో ఆయన మనకి ఆ పని ద్వారా మనకి విలువ కలిగించి మనం అందరిలో కూడా ఒక మనిషిగా గుర్తింపబడిపోతామని ఆయన దృష్టిలో ఆ ప్రణాళిక ఉన్నది కనుక ఎవరిని ఎటువంటి చులకన చేయరు కనుక ఆయన ప్రతిరోజు ప్రార్థిద్దాము, ఆయన దీవెనలు పొందుదాం. రెండు రోజులాగా ఈ రోజు కూడా వాక్య భాగంలోకి వెళదాము. ముందుగా దేవుని స్తుతించుకొని ఆ తర్వాత మన వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ చేయి నన్ను విడిచిపోలేదయా, ఇక్కట్లతో నేను కృంగినను నీ చేయి నన్ను తాకి లేపెనయా. విలువైన నీ ప్రేమ నిష్కలంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము, వందనం యేసయ్యా ఘనుడవు నీవయ్యా. గత కాలమంతా నీ నీడలోనే కాచావు దేవా వందనం. కృప చూపినావు కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. ఎలా తీర్చగలాలి ఆయన రుణం? ఆయనను మనం పూర్తిగా అంగీకరిస్తే చాలు. ఆయన కృపను పొందితే, ఆయన దీవెనలు పొందితే మనం ఆయన అంగీకరించినట్లే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మనం కూడా ఈ లోకంలో కొన్ని కొన్ని విషయాల్లో మన జీవితం యొక్క మరి జరుగుతున్న విధానాలకై మనం అవమానాలతో కృంగి ఒకవేళ బయట తిరగలేని స్థితిలో ఉండి ఇంకా ఏదైనా అయినప్పుడు ప్రభువారు మనల్ని తప్పకుండా చేయబిడువుడు. ఆయన ఈ లోకంలో అందరూ ఎగతాళి చేయవచ్చు, హేళన చేయవచ్చు, కానీ ప్రభువారు మాత్రం హేళన ఎగతాళి చేయదు తండ్రి. చూసారా ప్రియులారా, సారెపతు విధవరాలు ఆమె ఎందుకు విధవరాలనగా మనకు తెలిసిన సంగతే. ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు శుభకార్యాలకి అలాంటి వాళ్ళు ఎదురొచ్చినా కూడా మరి అవమానంగా ఫీల్ అవుతుంటారు, బాధపడుతుంటారు, అపశకునం అని అనుకుంటూ ఉంటారు. ఆమె ముఖం కూడా ఎవరు చూడటానికి ఇష్టపడరు. పాత రోజుల్లో మరి ఇందిరాగాంధీ, గాంధీ తాత గారు రాని రోజుల్లో సతీ సహగమనం ఉండేది. భర్త చనిపోతే భర్తతో పాటు భార్యను కూడా ఆ మంటల్లో వేసేవారు. భార్య చనిపోతే భార్యతో కూడా భర్తను ఆ మంటల్లో వేసేవారు. విడోగా జీవించేదానికి అప్పుడు రైట్స్ లేవు. కానీ ఆ రైట్స్ అన్ని కూడా దేవుని దయ వలన మన కోసం మరి పోరాడి ఎంతో మంది పెద్దవాళ్ళు మన కోసం ఆ యొక్క సిస్టాన్ని లేకుండా చేశారు. ఇప్పుడు చక్కగా ఎవరికి వాళ్ళు జీవించవచ్చు. అయితే అలాంటి సమయంలో మరి సారెపతు విధవరాలు ఎందుకు పనికిరాదు? ఏలియా వర్షం కొరకు మరి వర్షం ఆగిపోవాలని చెప్పినప్పుడు ఆయన ప్రార్థన చేసినప్పుడు మనకందరికీ తెలిసిందే ప్రియులారా, వర్షం ఆగిపోయింది. నేను వర్షాన్ని ఆపేస్తున్నాను, నీ వెళ్ళి ఆహాబుకు చెప్పు. అంత మాత్రమే కాదు, నీ వెళ్ళి కెరీతు వాగు దగ్గర తాగి ఉండుము, అక్కడ నీకు కాకాలంతో ఆహారము పంపించదను. మామూలు ఆహారం కాదు ప్రియులారా, రొట్టె మాంసము పంపించదను. ఆ భోజనం తింటూ అక్కడ నీళ్లు త్రాగుతూ ఉండు. కొంతకాలం తర్వాత ఆ వాగు కూడా ఎండిపోయినది. మరలా తన బిడ్డ తన ప్రియుడు ఎట్లా కష్టపడతాడోనని నీవు సారెపతు అని ఊరికి వెళ్ళుము, అక్కడ నీ కొరకు నేను ఒక ఆమెను ఏర్పరిచి ఉన్నాను, ఆమె మీకు భోజనం పెడుతుంది, అక్కడికి వెళ్ళమని దేవుడు ఆజ్ఞ వేసినప్పుడు చూద్దాం ప్రియులారా, 1వ రాజుల గ్రంథం 17వ అధ్యాయంలో, 1వ రాజుల గ్రంథము 17వ అధ్యాయము 8వ వచనం నుంచి చూసుకోవచ్చు మనము. 8వ వచనం నుంచి చూసుకుంటున్నప్పుడు సీదోను పట్టణం సంబంధురాలైన సారెపతు విధవరాలు అక్కడ ఉన్నది. ఆమె దగ్గరికి వెళ్ళు, మరి మీకు భోజనం సిద్ధపరుస్తుంది, నీకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తుంది. ఎందుకంటే నీవు నా బిడ్డవి, నిన్ను పస్తులు పెట్టడం, నిన్ను కష్టపెట్టడం, ఆ వర్షం లేకుండా నిన్ను మరి ఎంత కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు కనుక నీ వెళ్ళి సారెపతు విధవరాల దగ్గరికి వెళ్ళమని చెప్పాడు. మరి విధవరాలంటే ఎందుకు పనికిరాని ఆమె, ఆమెని దేవుడు చూడండి ఎలా వాడుకుంటున్నాడు, ఒకసారి గమనించండి ప్రియులారా. చాలా మంది అంటారు, నా భర్త లేడు, నా భర్త లేడు కనుక నన్ను పెండ్లికి పిలవరు, శుభకార్యాలకు పిలవరు, నాతో ఎందుకులేమ్మా మీరు వెళ్ళండి, ఎంతో బాధగా చెప్తూ ఉంటారు ప్రియులరా. కానీ దేవునికి ఇష్టమైన బిడ్డ విధవరాలు, సారెపతు విధవరాలు. కానుక పెట్టెలు అందరూ కానుకలు ఘనంగా వేస్తుంటే ఒక బీద విధవరాలు 2 కాసులు వేస్తున్నప్పుడు ఆమె యొక్క ప్రేమను, ఆమె యొక్క దేవునిపై ఉన్న కృతజ్ఞతను చూసి ఆయన ఎంతగానో ముచ్చటపడ్డారు. ఎంతో ధనము వేసిన వారికి అందరికంటే కూడా ఈ లేమిలో రెండు కాసులు వేస్తున్న ఈ విధవరాలు నాకు నచ్చిందని చెప్పారు ప్రభు. ఎందుకంటే ఈ లోకంలో ధనం కూర్చుకునే వారు అందరూ కూడా చిమ్మెట పడుతుంది, కానీ ఈమె ఉన్న దాంట్లోనే వేసింది కనుక పరలోకంలో ధనమును కూర్చుకుంటుందని ప్రభు వారు చెప్పారు, యేసు ప్రభు వారు క్రొత్త నిబంధనలో. అలాంటి విధవరాల దగ్గరికి దేవుడు ఇప్పుడు ఏలియాను పంపించినప్పుడు ఆమె ఆ సారెపతుకు వెళ్తున్నప్పుడు ఆయన అనుకున్నాడు, ఎక్కడ వెతకాలా, ఎక్కడ ప్రభు నాకు తెలియదు కదా అని ఏమైనా అన్నాడా? అనలేదు. ప్రభువారి మాటతో వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్తూ ఉంటే ఆ గవిని దగ్గరే ఒక ఆమె కట్టెలేరుకుంటూ కనపడదు. వెతుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆయన పంపించిన ఏర్పాటు, ఆయన పంపించిన ఆయన చిత్తంలో నీవు ఉన్నావు కనుక, ఆయన చిత్తంలో నీవు ఉన్నావు కనుక అందుకోసం నిన్ను అక్కడికి పంపించాడు దేవుడు. ఆమె కట్టెలేరుకుంటూ ఎదురు రావటంలో ఆమెను అడిగాడు, మరి ఈమెను అడిగి చూద్దాం, అయినా ఒకవేళ ఈమె అయ్యి ఉంటుందా కాదా, సరే ఒకవేళ అడుగుదాము, ఏదేమైనా తప్పు లేదు కదా అనుకున్నాడు. అమ్మ నాకు కొంచెం దాహంకిమ్మని అడిగాడు. అలాగే తినటానికి ఏమైనా పెట్టమ్మా అని అడిగాడు. సరే అయ్యా తీసుకొస్తాను, కానీ తినటానికంటే చూద్దామా ప్రియులారా, బైబిల్ గ్రంథంలో చూస్తున్నప్పుడు మనం నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డెలో కొంచెం నూనె ఉంది. ఆ పెట్టెలో కొంచెం పిండి ఉంది, తొట్టెలో కొంచెం నూనె ఉంది, కానీ కొంచెం నూనె కొంచెం పిండి ఉంది. అవి చివరిగా తినేసి ఇక మేము చనిపోయేదానికి నిర్ణయించుకున్నాము. ఇక మాకు ఆహారం లేదు కదా, ఇంతవరకు జాగ్రత్తగా తీసుకొచ్చాను, ఇక ఆహారం లేదు కనుక ఇక చనిపోతాము కనుక మేము ఆ కొంచెం నేను నా బిడ్డ చేసుకొని తిని రెండు అప్పములు అవుతాయి, అవి రెండు చేసుకొని తిని చనిపోదాం అనుకుంటున్నాము, అంతకన్నా మా దగ్గర ఏమి లేదయ్యా. అమ్మ అలాగైతే నీ వెళ్ళి ముందుగా నాకు అప్పం చేసి తీసుకురమ్మని చెప్పి అన్నాడు ఏలియా. అదేందయ్యా అసలు లేవని చెప్తుంటే మళ్ళీ అప్పం చేసి తీసుకురమ్మంటున్నావు? పర్వాలేదమ్మా, ముందు నీవు దేవుని ప్రవక్త, దేవుని బోధకుడైనా లేకపోతే దేవుని సేవకుడైనా నాకు పెట్టు ముందు అని చెప్పగానే ఆమె విసుక్కోకుండా ఆ పిండి పిసికి ఆ బిడ్డకి ఆ తల్లికి పెట్టుకోకుండా ఆ ఏలి ప్రవక్తకు పెట్టినాడు. ఆ ఏలియా గారు తింటుంటే ఆ పిండి కరిగిపోలేదు, ఆ నూనె కరిగిపోలేదు. ఆ కరువంతా ముగిసే వరకు ఆమె, ఆమె బిడ్డయు, ఆ కుటుంబము మొత్తం తినుటకు ఆ పిండి దాంట్లో వస్తూనే ఉన్నది. చూసారా, ఆమెను ఇక్కడ పస్తులు పెట్టడం, ఆమె బిడ్డ ఆమె చనిపోవడం దేవునికి ఇష్టం లేదు. అలాగని దేవుడు ఉచితంగా ఇవ్వలేదు. ఆయన మహిమ బయలుపరిచేటందుకే ఏలియా ప్రవక్తను అక్కడికి పంపించారు. కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడిచి వెలిగ నన్ను చూడగా, ఓదార్పువై నా చెంత నీవే ఉండినావు, నా కన్నీటిని కవితలో దాచి ఉంచినావు. చూసారా ప్రియులారా, ఆమె కన్నీరు కార్చి ఉంటుంది. ఈ పట్టెడు పిండి పిసుక్కొని తిని ఇంకా మాకు ఇంట్లో ఏమి లేదు, ఇంట్లో పిండి అయిపోయినది, ఇల్లు నిండుకొని ఉన్నది కనుక మేము ఇక చనిపోతాము అని ఏడ్చి ఉండవచ్చు, కన్నీళ్లు పెట్టుకుని ఉండవచ్చు. కానీ కరువు అయిపోయి మరలా తిరిగి వర్షం వచ్చే వరకు, వర్షం కొరకు ఏలియా 7 సార్లు ప్రార్థించే వరకు ఆ బయలుదేవతల మధ్యలో మరి ఆ యొక్క దహన బలిలో మనం మన యెహోవా దేవుడిని రుజువుపరిచి, ఇశ్రాయేలు దేవుడే గొప్ప దేవుడు, ఈయన నిజమైన దేవుడని రుజువుపరిచి, వర్షం వచ్చేసరికి 7 సార్లు ప్రార్థించి వర్షం కురిసే వరకు కూడా ఆ తొట్టిలో పిండి అయిపోలేదు, ఆ బుడ్డిలో నూనె అయిపోలేదు. వారి వారి కుటుంబం అంతా తినేదానికి ఆ సారెపతు విధవరాలను బ్రతికించేటందుకు ఆమెకు ఒక పని కల్పించి ఆమె దీవెన పొందినది. చాలా మంది అంటుంటారు, మీరు ప్రార్థన చేయండి పాస్టమ్మ గారు అంటారు. మేము ప్రార్థన చేస్తాం, ఓకే. మీరు ప్రార్థన చేయరా? మీరు కష్టపడరా? మీరు కష్టపడకుండానే మీకు దీవెనలు వస్తాయా? వినండి ప్రియులారా, నేను ఒకవేళ ఈ బోధ మీరు వింటుంటే చూడండి ప్రియులారా, మీరు కూడా ప్రార్థన చేయాలా, మీరు కూడా కష్టపడాలా. నాకు కన్నీటి పెట్టే రోదనం చేయు స్త్రీలు కావాలని యిర్మీయా గ్రంథంలో ఉంది, చూసి చదవండి. రోదనం చేయు స్త్రీలు కావాలి, దుఃఖించే స్త్రీలు కావాలి. హన్నా వలె మరి మనోదుఖముతో, మరి మహా మహా కోపముతో రౌద్రముగా ఆమె ఏడ్చుకుంటూ షిలోహాలయంలోకి పోయి ఎలా ఊగి ఊగి కన్నీటితో ప్రార్థిస్తుందో అలాంటి వాళ్ళు కావాలని అడుగుతున్నాడు దేవుడు. ఈరోజు ప్రియులారా, మీరు ఎందుకు పనికిరావనుకుంటున్నారు? సారెపతు విధవరాలను బ్రతికించేటందుకు ఏలియా ప్రవక్త ద్వారా, ఆయన దూత ద్వారా మీకు తెలియపరుస్తాడు. మేము ప్రార్థన చేస్తాము, మీరు కూడా ప్రార్థన చేయండి, మీరు కూడా కష్టపడండి. ఇక్కడ రెండు పాత్రలు మనకు కనపడుతూ ఉన్నాయి. మొదటిగా ఏలియా పాత్రను చూస్తున్నాం, అలాగే సారెపతు పాత్రను చూస్తున్నాం, సారెపతు విధవరాల పాత్రను చూస్తున్నాం. ఆయన చేయవలసిన పని ఆయన చేశాడు. దేవుడు చెప్పిన విధంగా ఆమె దగ్గరికి వెళ్ళాడు, ఆమెను అడిగాడు. అలాగే ఆమె చేయవలసిన పని ఆమె చేస్తున్నది. ఇక్కడ ఇద్దరు కూడా పనులు చేస్తున్నారు, ఇద్దరు కూడా కష్టపడి ఉన్నారు, ఇద్దరు కూడా దేవుని మాటని అనుసరించారు కనుక వారిద్దరికీ దీవెనలు వచ్చాయి. ఈ విధంగా మీరు ప్రార్థించండి. ఎప్పుడు మేము ప్రార్థించడమే కాదు, మీరు కూడా ప్రార్థించాలి. మాకు ప్రార్థన చేత అవుతుందా? మేము చేయగలమా? మాకేం తెలుసు? ఏమి చేయనవసరం లేదు. మీ మోకాళ్ళ మీద కూర్చో వీలైతే. ప్రభువా, నాకు ప్రార్థన రాదయ్యా, కానీ నాకు ఈ కష్టం ఉంది, నేను ఈ బాధలో ఉన్నాను, నాకు ఇంతవరకు కృపలు దయచావు, దీవించావయ్యా, ఇక మీదట కూడా దీవించు. అంత మాత్రమే కాకుండా నీ బిడ్డగా నేను జీవించుటకు నేను ఎలా జీవించాలో నాకు తెలియపరచు. నిన్ను నేను సొంత రక్షకుడిగా అంగీకరించేటందుకు నేను ఎలా తెలివి జ్ఞానం తెచ్చుకోవాలో సొలొమోను వలె జ్ఞానాన్ని అడుగుతున్నానయ్యని అడగండి ప్రియులారా, దేవుడు తప్పక ఇస్తాడు. ఈ రోజున దేవుడు మనకి ఈ వాక్యం ఇచ్చినందుకు, ఈ వాగ్దానం మనకి ఇచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వింటున్న మిమ్మలను, మీ కుటుంబాలను, మీ బిడ్డలని, పాడి పంటల పశువులను సదా తోడయ్యుండి దేవుడు నడిపించును గాక. ఆమేన్. God bless you all. Thank you one and all.